పేరు సోమన్న, నేను ACB డిఎస్పిని, ACB DSP Kurnool. తర్వాత మాకు ఈ మధ్య ఫిర్యాదుదారులు వచ్చి రవిను తర్వాత రఘు అనే వాళ్ళు వచ్చి ACB ఆఫీసులో ఫిర్యాదు చేశారు. సిఐ, ఫోర్త్ టౌన్ సిఐ ఒక కేసు దర్యాప్తులో భాగంగా దాన్ని రెఫర్ చేయడానికి కోసము ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి, అది కూడా ఏ ఏ టూ వచ్చి రవికుమారు, రవికుమార్ ద్వారా తీసుకునే దానికి మమ్మల్ని డిమాండ్ చేసి రవికుమార్ ద్వారా ఇస్తే మీకు రెఫర్ చేస్తామని చెప్పి డిమాండ్ చేసినారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మా మా ప్రొసీజర్ ప్రకారము, లీగల్ ప్రొసీజర్ ప్రకారము ఈరోజు ఏ టూని ఫాలో అయినాము. ఫాలో అయిన తర్వాత ఇక్కడ నిర్మలా హోటల్ దగ్గర ఎనభై వేల రూపాయలు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా మేము పట్టుకున్నాము. పట్టుకొని అతను కెమికల్ వాష్ చేపిస్తే అతనికి బ్లూ కలర్ వచ్చింది. అతను ఆ డబ్బుల్ని మేము మేము పంపించిన డబ్బుల్ని తీసుకొని ఎడమ చేత తీసుకొని పక్కన పక్కన ఉన్న పక్కన క్యాష్ కౌంటర్ ఉంది, ఆ క్యాష్ కౌంటర్ ఉండే టేబుల్ డ్రాయర్ లో పెట్టినాడు. వచ్చి వెంటనే వచ్చి మేము దాన్ని రికవర్ చేసినాము. కేసు దర్యాప్తు చేసుకొని కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం చేస్తాము. ఇప్పుడంతా ప్రొసీడింగ్స్ రాస్తున్నాము. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తాం.
కోసం మోడీ కూడా ఎంతో కష్టపడుతున్నాడు, చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా కష్టపడుతున్నారు. ఎంతో వాళ్ళ అభివృద్ధి ఎంతో ఉంది. ఏమి ఈ కంప్లైంట్ ఎవరైనా ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళు, ఏమి పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఏదైనా ఫాల్స్ కేసు ఉన్నా డబ్బులు అడిగినా కూడా ఫస్ట్ ఏమంటారు, ఏం గవర్నమెంట్ ఇట్లా ఉంది అంటారు. మాకు చంద్రబాబు నాయుడుకి చెడ్డ పేరు రావడము, పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు రావడము, లోకేష్కి చెడ్డ పేరు రావడం, మోడీకి చెడ్డ పేరు రావడం ఇష్టం లేదు. కాబట్టి ఈ రోజు లంచం అనేది ఆయన మాకు ఇరవై రోజుల నుంచి టార్చర్ పెట్టినారు కాబట్టి ఇతను పట్టియాలి ఎట్లయినా. Super market, four town super market అయిపోయింది చాలా వరకు. చాలా అన్యాయము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే లేదా మేము ఫ్యాక్టరీ పెట్టుకుని లోన్ తీసుకుని బతుకుతున్నాం, ఎన్నో కష్టాలు పడి అప్పులు చేసి బతుకుతున్నాం. ఏమంటారు ఆయన, నీ పైన కేసు రిజిస్టర్ అయిందయ్యా, ఏమి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది నీకు, నువ్వు రావాలా అన్నాడు. పోయి కలిసినాం, సార్ మేము బీదవాళ్ళం. ఏమి శంకరయ్య సిఐ గారు విచారించినాడు, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసి విచారించినాడు. అది ఫాల్స్ కేసు అని శంకరయ్య సిఐ చెప్పినాడు, శంకరయ్య సిఐ చెప్పినాడు. ఓకే అన్నాము, అప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన మధుసూదన్ గౌడ్ సిఐ సారు రవి రవి ఈ ఈయన మధుసూదన్ గౌడ్ సిఐ ఏం చెప్తే అది చెంచాలక్క ఈయన నటించినాడు. మొత్తం ఏం చెప్తే డబ్బులు ఎంత లక్షల లక్షలు డిమాండ్ చేయడం, అక్కడ అందరికి మేము సర్వే చేసినాం. ఏమి అందరు మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉండే, మొత్తం వాళ్ళ వాయిస్ కూడా ఉండే, మీకు వినిపిస్తాం, ఇప్పుడే వినిపిస్తాం, అట్లేం లేదు. దీన్ని బట్టి ఏం చేయాలని మేము ఆలోచించినాం. ఇద్దరు అన్నదమ్ములు చచ్చిపోవడం అనుకున్నాం, విషం మింగి, మా దగ్గర డబ్బు లేదు, చచ్చిపోవడం అనుకున్నాం విషం మింగి. ఎందుకంటే మాకు ఎవరు ఆదరించేటోళ్ళు లేరు. మేము ముందే అప్పులు చేసుకొని లోన్లు తీసుకొని కట్టుకుంటున్నాం సార్ అని అడుక్కున్నాం. ఈయన బిడ్డకి కళ్ళు కనపడవు అది కూడా చెప్పినాం. ఆ జాలి కూడా పడకుండా నీకు తగ్గిస్తున్నా తొంభై వేలు ఇచ్చేయి, అన్నాడు. ఫస్ట్ పదివేలు ఇచ్చినాం, పది మూడు పదివేలు ఇచ్చినాం, పదివేలు ఇచ్చినాం. పదివేలు ఇస్తే మళ్ళీ రవి సార్ ఫోన్ చేసినాడు, దీంట్లో నూరు రూపాయలు తక్కువ ఉంది, తొంభై తొమ్మిది ఉంది అని. సార్ రేపు నూరు రూపాయలు తెచ్చిస్తా సార్ అన్న. పోయి నూరు రూపాయలు తెచ్చిచ్చిన మళ్ళా ఏమే మళ్ళీ మీకు సిఐ ఆఫర్ ఇచ్చినాడు, తగ్గించినాడు పదివేలు అంటే చాలా సంతోషం సార్ అని కాళ్ళు మొక్కిన సిఐ సార్వి. ఇరవై ఏళ్ళు జైలు శిక్ష అన్నాడు. ఇరవై ఏళ్ళు శిక్ష ఎన్నిక ఆయన ఎవరయ్యా కోర్టులో చట్టం పట్టనికే చెప్పు? కేసు కడితే కోర్టు ఉంది, జడ్జీలు ఉన్నారు, ఢిల్లీ సుప్రీం కోర్టు వరకు ఉంది. ఏమి సిఐ చెప్తేనే ఇదైపోతుందా శిక్ష ఎన్నిక? ఆయన మెయిన్ కేసు కట్టేంత వరకే పాత్ర. ఏమి పూర్వ అమాయకులను హింస చేయడం సిఐ, ఈ కానిస్టేబుల్ అమాయకులను నిలిపేయడము చాలా వరకు. ఒక కానిస్టేబుల్ మా దగ్గరికి వచ్చినాడు, వచ్చి భయపడిచినాడు, భయపడితే ముప్పై వేలు తీసుకొని పోయినాడు. ఇతని ఇతని ఫోటో చూడండి,
ముఖేష్
ఈయన ఫోటో ఇది.
రాకుంటే ముప్పై వేలు.